Why not one seventy five అన్న నినాదంతో జనంలోకి దూసుకెళ్తున్న వైసీపీ వచ్చే ఎన్నికల్లో విజయం కోసం వ్యూహాలను రచిస్తోంది. ఈసారి విపక్షాల నుంచి గట్టి పోటీ తప్పదని భావిస్తున్న వైసీపీ అధినేత, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈసారి సామాజిక సమీకరణలకు తొలి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పోటీ చేసే అభ్యర్థుల మార్పులు చేర్పులు సాగుతున్నాయి. అదే సందర్భంలో సిట్టింగ్ ఎంపీల్లో పలువురిని సీఎం జగన్ మార్చేసి పలువురిని ఎమ్మెల్యేలుగా పోటీకి దింపుతున్న విషయానికి తెలిసిందే. ఈ మార్పులు చేర్పుల వెనక సామాజిక సమీకరణాల కోణం కనిపిస్తోంది. ఈ క్రమంలోనే సినీ నటుడు అలీ పోటీ వ్యవహారం పైన వైసీపీ పార్టీలో ఆసక్తికర చర్చ సాగుతోంది. పోటీకి తాను సిద్ధమని అలీ ఇప్పటికే ప్రకటించిన విషయానికి తెలిసిందే. మరి సీఎం జగన్ నిర్ణయం ఏంటి? అలీకి ఏ స్థానం ఇవ్వబోతున్నారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు పలు నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు చేపట్టిన జగన్ ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా పలు నియోజకవర్గాలలోని ఎమ్మెల్యేలకు స్థానచలనం కలిగిస్తూ నియోజకవర్గాలు కూడా మార్చేశారు. ఈ సమయంలోనే సినీ నటుడు అలీకి సీటు కేటాయించే వ్యవహారం పైన చర్చ మొదలైనట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో వైసీపీ గెలుపు కోసం పనిచేసిన అలీకి ప్రస్తుతం ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా జగన్ సర్కార్ నియమించింది. అదే సమయంలో అలీకి రాజ్యసభ సీటు ఇస్తారనే ప్రచారం సాగినా ఛాన్స్ దక్కలేదు. ఇప్పుడు ఎన్నికల్లో ఆయనకు ఎంపీగా సీటు ఖాయమని పార్టీలో ప్రచారం సాగుతోంది. సామాజిక సమీకరణలతో ఈ ఎంపిక సాగుతున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల్లో పోటీకి తాను సిద్ధమని నటుడు అలీ ప్రకటించిన విషయానికి తెలిసిందే. అధిష్టానం ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీకి సిద్ధమని గుంటూరు, నంద్యాల లేక రాజమండ్రియా అన్నది చూడాలని అలీ వ్యాఖ్యానించారు. అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. సినీ నటుడు అలీకి మైనార్టీ వర్గాల నుంచి ఆదరణ దక్కుతుందని వైసీపీ అధి నాయకత్వం భావిస్తోంది. అదే సందర్భంలో వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం టీడీపీ పలుచోట్ల మైనార్టీలపై నజర్ పెట్టింది. ఈ క్రమంలోనే నంద్యాల అసెంబ్లీకి ఎన్ఎండి ఫారూఖ్ను పోటీకి దించనున్నది. కడప నుంచి కూడా మైనార్టీయే పోటీలో ఉండే అవకాశముంది. ఈ నేపథ్యంలో ముళ్లును ముళ్లుతోనే తీయాలన్న ఉద్దేశంతో నంద్యాలలో మైనార్టీ అభ్యర్థిని బరిలోకి దించాలని వైసీపీ అధినాయకత్వం భావిస్తోంది. నంద్యాల, కడప లోక్సభ స్థానాలకు మైనార్టీలను బరిలోకి దించాలని యోచిస్తోంది. ఈ నేపథ్యంలో వచ్చే వారం సీఎం జగన్ నేరుగా నటుడు అలీతో చర్చించి పోటీ అంశం పైన నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. అయితే అలీని మైనార్టీ ఓటర్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో బరిలోకి దింపాలనేది సీఎం ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజులుగా అలీ పేరు నంద్యాల పార్లమెంట్కు పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే నంద్యాలతో పాటుగా ప్రస్తుతం కడప ఎంపీగా పోటీ చేయించే అంశం పైన ఆలోచన చేస్తున్నట్లు చెబుతున్నారు. అక్కడ ప్రస్తుత ఎంపీ అవినాష్ రెడ్డిని ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయించే అవకాశం ఉందని తెలుస్తోంది. కడప ఎమ్మెల్యేగా ఉన్న అంజాద్ బాషా స్థానమైన ఆ సీటును రెడ్డి లేదా బలిజ వర్గాలకు కేటాయించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది.
దీంతో అలీ, అంజాద్ బాషాలల్లో ఒకరికి ఎంపీగా అవకాశం ఇస్తారనే అభిప్రాయం పార్టీ నేతల్లో వినిపిస్తోంది. నంద్యాల అసెంబ్లీ ఎన్నికల బరిలో ఎన్ఎండీ ఫారూక్ బరిలో ఉన్న నేపథ్యంలో అక్కడి మైనార్టీలను ఆకట్టుకోవాలంటే అలీ అలాంటి మరో మైనార్టీని బరిలోకి దింపడమే ఉత్తమంగా వైసీపీ అధినాయకత్వం భావిస్తోంది. చాలా కాలం తరువాత టీడీపీ అక్కడ మైనార్టీ అభ్యర్థికి అవకాశమిచ్చింది. దీంతో మైనార్టీలు టీడీపీ వైపు మొగ్గు చూపకూడదన్నది వైసీపీ ఆలోచన. అలా జరగాలంటే అలీని నంద్యాల నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దించాలని వైసీపీ నాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం. దీంతో అలీకి సీటు ఖాయమని చెబుతున్నా సీఎం జగన్ తుది నిర్ణయం పైన ఆసక్తి కనిపిస్తోంది.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.